ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన ఫిష్ వెంకట్ విషయంలో సినిమా పరిశ్రమ పెద్దలు ఎవరు ఆర్థిక సహాయం చేయడానికి, ఆదుకోవడానికి ముందుకు రాకపోవడానికి అసలు కారణం ఏమిటి అంటే, అతను మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో సభ్యుడు కాకపోవడమేనంట, అందులో సభ్యత్వం తీసుకోకపోవడమేనంట. కానీ ఈ కారణం చెప్పాలంటే ఖచ్చితంగా సినిమా పరిశ్రమ పెద్దలందరూ సిగ్గుపడాలి. ఎందుకంటే సహాయం చేయాలంటే మానవత్వం ఉండాలి, సభ్యత్వం కాదు. ఎందుకంటే సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళందరికీ వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఒక్కొక్క సినిమా కోసం 500 కోట్లు, 600 కోట్లు ఖర్చు పెట్టి తీసే నిర్మాతలు ఉన్నారు. ఒక్కొక్క సినిమాకు 200 కోట్లు, 300 కోట్లు పారితోషికం తీసుకునే ఆర్టిస్టులు ఉన్నారు, యాక్టర్లు ఉన్నారు. ఒక్కొక్కరు వేల కోట్లు సంపాదించారు. సరే, పాపం వాళ్ళు ఎంత సంపాదించారు అనే సంగతి తర్వాత. కానీ ఒక 2 లక్షలు, 3 లక్షలు తలా వంతుగా ఒక 10 మంది వేస్తే 50-60 లక్షలు అవుతుండే. సరే, కారణం ఏంటంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే మహా ఆర్టిస్ట్లో, మూవీ ఆర్టిస్ట్లో సభ్యత్వం లేకపోవడం వల్లనే సహాయం చేయలేరంట. ఎంత సిగ్గుచేటండి ఇది చెప్పడానికి. ఎందుకంటే ఒక్కరు కూడా స్పందించకపోవడం అనేది అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు ఒకరు ఒకరు తోడుగా ఉంటారు ఖచ్చితంగా. కానీ ఫిష్ వెంకట విషయంలో మాత్రం ఏదో కక్ష కట్టినట్టు ప్రవర్తించరు, ఏదో పెద్ద పగ ఉన్నట్టు ప్రవర్తించరు.